హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఒరిజినల్ తేనె సాధారణంగా చాలా తక్కువ మందికి లభిస్తుంది. నిజంగా తేనె పట్టు నుండి డైరెక్ట్గా వచ్చే తేనె లేదనే చెప్పాలి. సూపర్ మార్కెట్లో వివిధ లేబుళ్లతో దర్శనమిచ్చే తేనె చాలా దొరుకుతున్నా అదంతా కెమికల్స్ మిశ్రమం అని చెప్పొచ్చు. తేనె తీసుకోవడం వల్ల మనిషిలోని చాలా అనారోగ్యాలను దూరం చేయొచ్చు. చర్మ సమస్యలకు తేనె చాలా ఉపయోగకారి. తేనె తీసుకోవడం వల్ల స్త్రీలలో జ్ఞాపకశక్తి పెరుగుతుంది. తేనె వల్ల శరీరంపై తగిలిన గాయాలను మాన్పొచ్చు. అంతేకాకుండా ఆ గాయాల వల్ల ఏర్పడిన మచ్చలను మాయం చేసే గుణం కలిగి ఉంది తేనె. కాలిన గాయాల వల్ల ఏర్పడిన మచ్చలను సైతం పోగొట్టే శక్తి తేనెలో ఉంటుంది. తేనె సహజసిద్ధ యాంటీ మైక్రోబియల్ గుణాలను కలిగి ఉంటుంది. తేనె విటమిన్ మరియు మినరల్ను కలిగి ఉంటుంది. వీటిలో niacin, pantothenic acid, calcium, phosphorus, magnesium, manganese, potassium, iron మరియు జింక్ వంటి మూలకాలను కలిగి ఉంటుంది. ఒత్తిడి నుండి ఉపశమనం కలగడానికి లెమన్ టీలో ఒక చెంచా తేనె కలుపుకుంటే చాలు, ఫలితం అద్భుతంగా ఉంటుంది. తీపి తినడం వల్ల దగ్గు వస్తుంది. దగ్గు తగ్గాలంటే మందులు వాడాలి. కానీ ఒక్కోసారి ఒక్కో బాడీకి తేనె తీసుకోవడం వల్ల దగ్గు తగ్గుతుంది. ఇది పరిశోధనలో తేలిన సత్యం. ఆడవారికి ఇంట్లో పనులు, ఆఫీస్లో పనులు, పిల్లల్ని సవరించుకోవడం వల్ల అనేక ఒత్తిళ్లకు గురవుతూ ఉంటారు. అలా ఒత్తిడికి గురై రాత్రిపూట సరిగ్గా నిద్రపోరు. అలాంటి నిద్రలేమితో బాధపడేవారు పడుకునే ముందు ఒక టీ స్పూన్ తేనె తీసుకుంటే అలసట మర్చిపోయి హాయిగా నిద్రపోతారు. తేనె ఆడవారికే కాకుండా మగవారికి, పిల్లలకి ఎంతో ఉపయోగకరమైన ఔషధం అని చెప్పొచ్చు. అందుకే ప్రతి ఇంటి కిచెన్లో తేనె ఉండేలా చూసుకోండి. For more interesting kitchen videos please do subscribe.